దారము తీయనేర్చి బహుదా పతితమ్మయ్యున్న జాతికిన్ శూరత కూర్చి ఆత్మ పరిశోధన సల్పి అహింస జాతికాధారముగాగ నిల్పి చిరదాస్యముడుల్చిన గాంధీ నేతకే తారక మంత్రమీవైతి దాశరథి కరుణాపయోనిధి. జెండా ఒక్కటే మూడు వన్నెలది దేశం ఒక్కటే భారతాఖండా సేతు హిమాచలోర్వరి కవీత్కాండమ్ములోనన్ రవీంద్రుండొక్కండె కవీంద్రుండు ఊర్జిత జగత్యుద్ధాలలో శాంతి కోదండోద్వద్విజయుండు గాంధీ ఒకడే తల్లి మహాభారతి. ఇటమరాటి జోదు పటపట కొరికిన పండ్లలో గోల్కొండ గుండ్లు నలిగే ఇట మరాఠీ జోదు చిటిక వేయుటతోనే ఔరంగజేబు కంగారు పడెను. ఇట మరాఠీ జోదు కటి బిగించుటతోనే గగన భూమార్గాలు కట్టుబడియే. ఇట మరాఠీ జోదు గుటకమింగుటతోనే తురక భూపతులు నెత్తురులు తరిగే. ఇట మరాఠీలు స్వాతంత్ర్య పటకములను మ్రోసినారలు రాజ్యాలు చేసినారు. ఇట స్వతంత్ర్య పతాకాలు నెత్తినారు కత్తి మొనతో దురాత్ముల ముత్తినారు. ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని తీగలను దెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ. ప్రాణములొడ్డి ఘోర గహనాటవులన్ పడగొట్టి మంచి మాగాణములన్ సృజించి ఎముకల్ నుసిజేసి పొలాలు దున్ని భూషాణములన్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే ముసలి నక్కకు రాచరికంబు దక్కునే. పాటలు పాడితెన్ తెలుగు బాబులు నిద్దుర మేలుకోగా పోరాటము సేయగా కరకు రాసరికమ్మును కూలదోయగా కోటి గలాల నొక్కకడ గూర్చితి విప్లవ శంఖముత్తితిన్ నాటికి నేటికిన్ తెలుగు నాటను కాంతి పతాకలెత్తితిన్.
కాకతీయుల కంచు గంటమ్రోగిన నాడు తురకరాజులకు తత్తరలు పుట్టే, వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండాలు నర్తించె మింట, కాపయ్య నాయకుండేపు సూపిన నాడు పరరాజులకు గుండె పట్టుకొనియే, చాళుక్య పశ్చిమాశాపాలనమ్మున కళ్యాణ గంటలు గణగణమనే, నాడు నేడును తెలంగాణ మోడలేదు, నాడు నేడును తెలంగాణ మోడలేదు. శత్రువుల దొంగదాడికి శ్రావణాభ్రమటుల గంభీర గర్జాట్టహాసమలరు, నా తెలంగాణ పోవుచున్నది పదాన, నా తెలంగాణ పోవుచున్నది పదాన. ఓడిపోలేదు దుర్యోధనాదుల కన్న బాధించిన నవాబు వాని చేత, చెలింపలేదు దుశ్శాసనాదము ఓని వస్త్రాపహరణ దూర్వహుల జూచి, వెనుకాడలేదు స్త్రీలను మాన భంగాల పాలు చేసిన పాపి భటులగాంచి, కన్నీరు కార్చలేదన్నడు పిరికిగా ప్రాణాలు కోల్పోవు ప్రజల నరసి, పోరు సల్పిరి వీరాది వీరులట్లు భరత వైజయంతికల స్థాపన మొనర్చ, నెత్తురులు దారపోసిరి నీళ్ళవోలి మానితులు నేసుతుల్ తెలంగాణ భూమి. గెలిచినది గడ్డిపోచ ముక్కలైపోయి మన్ను కరచెను గొడ్డలి, కన్నులోని వేడి అశ్రువు గెలిచెను వాడి కత్తి ఓడిపోయెను ముస్సి పోరాడిపోయే. మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కవితాజవమ్ము కూర్చి, నా కళానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ. కోటి తెలుగుల బంగారు కొండ కింద పరచుకొన్నట్టి సరస్సు లోపల వసించి, పొద్దు పొద్దున అందాల పూలు బూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. 1000 స్తంభాల గుడి రాయించుకున్నది నా చేత ఏకశిలా చరిత్ర, వీర రుద్రమదేవి వినిపించుకున్నది నా చేత జన్మ జన్మాల కథలు. పోతన్న కవి కలబోయించుకున్నాడు నా చేత క్రాంతి వీణాచయమ్ము. నాకు తల్లివి నీవు నే నీకు తండ్రి, అల్లనాటికి నేటికి అనుదినమ్ము మ్రోయుచున్నావు నాగళమ్మున కలాన నా తెలంగాణ కోటి రత్నాల వీణ. 3 కోటుల దేవతామూర్తులందు కోటి మంది వసించెడి హాటకాన ఈ మహాఖండమే రమణీయ భూమి నా తెలంగాణ లేమ సౌందర్య సీమ. ఎల్లోరా గుహలందున పల్లవించి 1000 స్తంభాల గుడిలోన విరులు పూచి శిల్పి ఉలి ముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి అందాల జాన. నేను రా తెలంగాణ నిగలాలు తెగగొట్టి ఆకాశమంత ఎత్తార్చినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను. నేను వేస్తంబాల నీడలోన్ ఒక తెలుగు తోట నాటి సుమాలు దూసినాను. నేను పోతన కవిశాను గంటములోని ఒడుపుల కొన్నింటి బడసినాను. కోటి తమ్ముల కడ 2 కోట్ల తెలుగు టన్నలను గూర్చి వృత్తాంతమందజేసి 3 కోటులనొక్కటే ముడి బిగించి పాడినాను మహాంధ్ర సౌభాగ్యగీతి. దగదగ దీపికాతత చళుక్య ప్రభాదునులు నా కనులలో కనుము కనుము. రమణీయ కాకతి రాజ్య ఘంటాగణం ఘనలు నా గళములో వినుము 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 దానందన విద్యాపురీ రాజ బేరీరవమ్ము నా హృదయ వీధి. మతములబద్ధముల్ కులము మాటలు వట్టి విలేమి కల్మి సంగతియును కృత్రిమంబు. అవని కత్తిని కుత్తుకను తరించి గెల్చి తినను మాట బూటకము. రేడని బంటని వింతనామముల్ వెతకుట వట్టి నాటకములెమ్ము నిజం ఒక రాగబంధమే.
అంబర చుంబి సౌదముల కాయువు పోసెడి నీ శ్రమ ప్రభావంబున్ ఎరుంగలేని ధనవంతుల బంగారు పల్లెరాలలో అంబలి పోసి త్రావు సమయంబులు దగ్గరలెమ్ము. నీ నవాస్యంబున రుద్రనేత్ర విలయాగ్నుల కుంకుమం బొట్టు పెట్టుమా. నినుగని కొండలన్నీ రమణీ కుశపాలికలై కపోల మోహన పలకమ్ములై భృకుటులై కుటిలాలక జాలమై సురాంగనలై రూపుదిద్దుకొనగా పులిలో అమృతమ్ము చల్లి జీవనములు పోసిపోయెదవు బ్రహ్మవు శిల్పి కులావతంసమా. చాలామంది కవులు 6 ఇంద్రగణాలలో ఏవేని కొన్ని ఇంద్రగణాలు వచ్చేటట్లుగా సీసపద్యాలు రాస్తారు. కానీ దాశరథి ఒక్కొక్క పాదములో ఒకే ఇంద్రగణాన్ని 6 సార్లు ప్రయోగిస్తూ ఒక అద్భుతమైన ఛందో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ రాసినటువంటి పద్యం మన కనబడుతుంది. ఇది అమృతాభిషేకంలో నెలమొల్క తలకెక్కి ఇలనున్న ఇరులెల్ల తరలించ నరుదెంచు దైవతమవు గంగాంబు బంగాళి పొంగించి ఆకాశ భూదేశముల్ నింపు పుణ్యనదివి మంచువై అంచవై మల్లికావల్లివై వెన్నెలై వెల్లువై వెలుగు సతివి మగువవై మగనివై జగతికే ప్రగతివై జననివై నరులపై కొనెడువుమవు అంటూ ఈ పద్యంలో చూడండి. నెలమొల్క తలకెక్కి ఇలనున్న ఇరులెల్ల తరలించ నరుదెన్సు దైవతమవు నననాన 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 సలం 6 సలములు, మొదటి పాదములో 6 సలములు ప్రయోగిస్తూ రాసిన పాదం అది. రెండో పాదం చూడండి. గంగాంబు బంగాళి పొంగించి ఆకాశ భూదేశ ముల్నింపు నన్నాన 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 తగణం, 6 తగణాలతో రెండో పాదం. అదేవిధంగా మూడో పాదం మంచువై అంశవై మల్లికా వల్లివై వెన్నెలై వెల్లువై రగణం నాన నా నాన నా నాన నా నాన నా ఇలా ఉంటుంది.
మూడో పాదము అన్ని కూడా రగణాలే. ఇక చివరి పాదం మగువ వై మగని వై జగతికే ప్రగతి వై జనని వై నరులపై కొనెడువు మగు ననన ననన ననన. ఇది నగం ఇంద్రగణం. 6 నగములతో ఇలా 5 మాత్రలతో కూడిన ఇంద్రగణాలు అన్ని కూడా. అయితే మొదటి పాదమునందు 6 స్థలములు, రెండో పాదమునందు 6 తగణములు, మూడవ పాదమునందు 6 రగణములు, నాలుగో పాదమునందు 6 నగములు కలిగి అద్భుతమైన శబ్ద సౌందర్యంతో పాటు చక్కని గతిని కూడా కలిగించి పాఠకుల హృదయాలను అత్తుకునేటట్లు చేయడం జరిగింది. ఇటుపాకి అటుపాకి ఇందు బింబాన నా ముఖముపై కస్తూరి బొట్టు పెట్టి ఇటు దూకి అటు దూకి కుటిల నీలాలక బురుకుటికా ధనువు నంబకము గూర్చి ఇటు సాగి అటు సాగి ఇందీవరీక్షణ పక్ష్మ భాగములపై వచ్చి వ్రాలి ఇటు వీగి అటు వీగి మృగనేత్రి బంగారు చెక్కిలిపై అగరు చుక్కను నిచ్చి వెండి కొండపై మబ్బు విధముదోచి చంద్రకేదారమున లేడి ఛాయ దిరిగి ఆదిశేషునిపై విష్ణువై శయించి చీకటులు కూర్చెనందమ్ము లోకమునకు. చీకటిని చీకట్లట ఇటుపాకి అటుపాకి ఇందుబింబానన చంద్రబింబం వంటి ముఖం కలిగినటువంటి స్త్రీ ముఖముపై నుదుటిపై కస్తూరి బొట్టులా మారిందట చీకటి. ఇటు దూకి అటు దూకి కుటిల నీలాలక భృకుటిక వంకరలుగా అంటే అనేక కుటిల నీలాలక నల్లని కురులు కలిగినటువంటి స్త్రీ బుర్కుటిగా నుదుట ధనువు నంబకము గూర్చి ధనుస్సు లాంటి కనుబొమ్మలుగా చీకటి మారిందట. ఇటు సాగి అటు సాగి ఇందీవరేక్షణ పక్ష్మ భాగములపై అట అలా అంటే ఆ చూడండి, అంటే ఆ చీకటి అలా అలా ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు ఈ విధంగా వెళ్ళుకుంటూ ఆ స్త్రీ రెప్పలపై వాలిందట. అంటే కను రెప్పలుగా చీకటి మారిందట. ఇటు వీగి అటు వీగి మృగనేత్రి బంగారు చెక్కిలిపై అగరు చుక్కలాగా దిష్టి చుక్కలాగా చీకటి మారిందట. వెండి కొండపై మబ్బు విధము దోచి వెండి కొండపైన కైలాస శిఖర ఆ పర్వత సమీపాన నల్లని మబ్బులాగా చీకటి మారిందట. చంద్రకేదారమున చంద్రునిలో లేడీలాగా, లేడీ కూడా ఎలా ఉంటుంది, నల్లగా ఉంటుంది కాబట్టి నల్లని లేడీలాగా జింకలాగా మారిపోయిందట. ఆదిశేషునిపై విష్ణువులాగా చీకటి శయనించిందట, విష్ణువై శయనించిందట.
ఇలా చీకటులు లోకానికి అందాన్ని సమకూర్చి పెట్టాయంటూ చీకటిని ఇంత అందంగా ఇంత అద్భుతంగా వర్ణించినటువంటి కవి దాశరథి. అద్భుతమైన ఇమాజినేషన్, ఒక అద్భుతమైన భావచిత్రణ ఇందులో కనబడుతుంది. అనుప్రాసతో కూడిన పద్యాల్ని దాశరథి విరివిగా రాశారు. అనుప్రాస వల్ల అక్షరరమ్యత కలిగి ఎడతెగని ధారలా పద్యం కొనసాగుతుంది. మచ్చుకు రైతు హలాన సత్కవి కలాన సముద్ర జలాన శాంతి సంజాత బలాన ధర్మతరు సత్య ఫలాన ఇలా తలాన జీమూత పతాన బాలకుల పుష్పరథాన వసంత కోకిలా గీతి విధాన ప్రీతి కలిగించుచు తోచెద వెల్లవేలలన్. నెహ్రూ గురించి రాసిన పద్యం ఇది. హలాన కలాన జలాన బలాన ఫలాన తలాన ఇలా అనుప్రాస ప్రయోగించి పద్యానికి మరింత అందాన్ని సమకూర్చి పెట్టడం జరిగింది. కవిత లేకయున్న యువత శూన్యం బవును, యువత లేకయున్న నవత సున్న, నవత లేకయున్న నాగరికత లేదు, నాగరికత లేక నాడు లేదు. ఎన్ని పుణ్యాలు చేసి జన్మించినావో ఈ ధరాభామిని మధురాధరాన, ఈ ధరాభామిని మధురాధరాన, అమృతములికించినావు నీ హలముతోడ హాలికా వేనవేల దండాలు నీకు ఈ ధరాభామిని మధురాధరాన. ధరాధర అనేటువంటి ఆ యమకాలంకారాన్ని ప్రయోగించడం జరిగింది ఇక్కడ. రమణీ సుందర దంతఘట్టన లసత్తాంబూల రాగ ప్రభాస్ఫురణీ యాధర బింబ మట్టులదిగో సూర్యుండు ప్రాచీధరాధర కూటకాగ్రమునందు కూరుచుని సౌందర్యము చేకూర్చన్ ఉర్వరకున్ నిద్దురలెమ్ము బానిస జనంబా సుప్రభాతం విదే.
రమణీ సుందర దంతఘట్టన లసత్తాంబూల రాగ ప్రభాస్ఫురణి యాధర బింబ మట్టులదిగో సూర్యుండు ప్రాచీధరాధర కూటాగ్రమునందు కూర్చొని సౌందర్యము చేకూర్చన్ ఉరవరకున్. అద్భుతమైనటువంటి ఉపమాలంకార ప్రయోగం చేశాడు ఇక్కడ. రమణీ సుందర దంతఘట్టన సత్, ఒక అందమైనటువంటి యువతి తన దంత ఘట్టనల ద్వారా అంటే తాంబూలము వేయడం ద్వారా ఆమె పెదవులు అందంగా ఏ విధంగా ఎర్రగా మారిపోతాయో ఆ విధంగా సూర్యుడు కూడా ప్రాచీధరాధర కూటాగ్రమునందు తూర్పున ఉన్నటువంటి ఆ ఉదయాద్రి శిఖరాన్ని, ఆ ప్రాంతాన్ని ఎర్రగా తన అరుణారుణ కిరణాల చేత ఎర్రగా చేశాడు, ఎర్రగా ప్రకాశింపజేస్తున్నాడు. అంటే ఆ అందమైన యువతి తాంబూలము వేయడము ద్వారా ఆమె అధరాలు, ఆమె పెదవులు ఏ విధంగా ఎర్రగా మారిపోయాయో అదే విధంగా సూర్యుడు తన లేలేత అరుణారుణ కిరణాల చేత ఆ ఉదయాద్రి శిఖరాన్ని ఎర్రగా చేశాడు. అంటే సూర్యుడు ఉదయిస్తున్నాడు, మీరందరూ నిద్రలేండి, ఇదే సుప్రభాతం అంటూ ఒక అందమైనటువంటి అలంకార ప్రయోగంతో ఉన్న పద్యాన్ని.